సంఘం దేంతో కలవకూడదు చెప్పండి రాజకీయాలతో కలవకూడదు రాజుల కొరకు ప్రార్థన చేయొచ్చు అధికారుల కొరకు ప్రార్థన చేయొచ్చు సామంతులు మంచి పరిపాలకులు ఉండాలని ప్రార్థన చేయొచ్చు కానీ మేము టీడీపీ అండి మేము వైసీపీ అండి అని సంఘంలో అనకూడదు గుర్తుపెట్టుకోండి ఎందుకంటే సంఘంలో అలా ఉంటాయంటే ఎందుకుండో ఓ సంఘానికి వెళ్ళాం ఆ పాస్ గారు అదిరిపోయి ఆన్సర్ చెప్పాడు నాకు ఏంటి సార్ రెండు రోజుల సభ నిన్న వచ్చిన వాళ్ళు ఈరోజు రాలేదు ఈరోజు వచ్చిన వాళ్ళు నిన్ను రాలేదు ఏంటి సార్ అని అడిగితే ఆ పాస్ట్ గారు నాకు అదిరిపోయి ఆన్సర్ ఇచ్చాడు ఏమన్నాడంటే నిన్న వచ్చిన వాళ్ళు టీడీపీ వాళ్ళు ఈ ఆలోచన వాళ్ళు ఇది సంఘం అంత అడుగుతున్నాను సంఘంలో కూడా టీడీపీ వైసీపీ జనసేన అంటే అది సంఘం అవుద్దా నాకు ఇక్కడ ఏ విషయాలు తెలియదు అన్ని దిక్కిన జరుగుతున్న సంఘాలు చెప్తున్నాను సంఘ పెద్దలు సంఘంలో సీనియర్స్ అని చెప్పుకున్న వాళ్ళు కూడా రాజకీయ జెండాలు మోస్తున్నారంటే మిమ్మల్ని ఏం చెయ్యాలి ఆట తీయల మోకాలు ఎంచు మేము మీరు ప్రభు కార్యకర్తల పనికిమాలి విషయానికి కార్యకర్తల అడుగుతున్నాను నేను నియోజకవర్గానికి కార్యకర్తలు సపోర్ట్ చేయి మంచి నాయకులు రావాలి అంటే రాజకీయానికి మనం సపోర్ట్ చేయి సపోర్ట్ చేయి ఎలాంటి రాజకీయానికి సపోర్ట్ చేయాలి అక్కడ ఇచ్చాడు ఇంటూ ఏమని మనము సంపూర్ణ భక్తి అంటే మన భక్తికి ఆటంకం లేని ప్రభుత్వాలు రావాలని ప్రార్థన చెయ్యి అలాంటి వారికి సపోర్ట్ చేయి మన భక్తికి సంపూర్ణ భక్తి మాన్యత కలిగి నెమ్మది సుఖముగా బ్రతికే మంచి పరిపాలకులు రావాలని అధికారుల కొరకు విజ్ఞాపన ప్రార్థన కృతజ్ఞతాశుద్ధులు చెల్లించి ప్రార్థన చేయి వేస్తున్నారా మాకు మంచి పరిపాలన రావాలి మా నియోజకవర్గంలో ఉన్న కుర్రోళ్ళందరూ ఆధ్యాత్మిక తీవ్రతలో ఉండాలి మంచిగా చదువుకోవాలి దిగువ స్థాయి నుంచి ఇదిగో ఉన్నతమైన స్థాయికి మా ప్రజల్లో మా పిల్లలు ఎదగాలని అలాంటి నాయకులు సపోర్ట్ నాయకులు మాకు కావాలని ఓటేసే వాటర్స్ ఉన్నారా వందెత్తారా కాయిస్తారా నీ బందెత్తారు వందిస్తారా కాయిస్తారు కాదు మంచి పరిపాలన ఇస్తావా మన దిగువ తర్వాతల్ని తరగతులని బేస్ చేసుకుని చెప్తున్నాను మన మిడిల్ క్లాస్ లో క్లాస్లో ఉన్నవారిని అందరినీ బేస్ చేసుకుని చెప్తున్నాను చూడండి ఇలా సీరియస్గా ప్రభుత్వాలు మారిపోతున్నాయని బాధ ఉండదని వీళ్ళకి వీళ్ళ బాధ అండి చెప్పిన సీరియస్గా సెంటర్లో మాట్లాడుకుంటారు వీళ్ళు బాధ ఏంటంటే బ్రాండ్ మాస్టరేటరా అన్నాడట వీళ్ళకి ప్రభుత్వం మారిపోయిన అనవసరం ఏం మారూడదు చెప్పండి బ్రాండ్ ఏ బ్రాండ్ కొన్ని ఉన్నాయి లేండి వీళ్ళ బ్రాండ్లో నడుతున్నాను వీళ్ళకి ప్రభుత్వం అనవసరం పరిపాలకులు ఏమైపోయిన అనవసరం వాళ్ళకి ఏం కావాలి బ్రాండ్ అది చూడండి మీరు గమనిస్తున్నారు లేదు రాజకీయ వాగ్దానాలలో రాజకీయ వాగ్దానాలలో వాగ్దానం ఏంటి తెలుసా మేము వస్తే మళ్ళీ మీకు స్వచ్ఛమైన మద్యం ఇస్తాం ఇది వాగ్దానమే ఇది కూడా వాగ్దానమే మందిస్తాం అంటున్నారు అది కూడా వాగ్దానం అంటే అది కూడా వాగ్దానమే అనే విషయం చెప్పినా ప్రభుత్వాలు నిలబడాలంటే నెంబర్ వన్ ఖజానా పాయింట్ ఏంటి తెలుసా మద్యం దుకాణాలు పెట్టుకోండి అదే అందుకే చెప్తున్నాడు రాజకీయాలతో జాగ్రత్త రాజకీయాలతో జాగ్రత్త రాజకీయాలు బాగుండాలి మంచి పరిపాలన అందించాలి అక్కడ వరకే కానీ ఆ రంపు రాజకీయం మాత్రం ఎందులోకి తీసుకురాకూడదు చెప్పండి ఎప్పుడు రా అని నియోజకవర్గం నాయకులు అందరూ మన సంఘానికి వస్తారు ఎప్పుడద్దరు చెప్పండి ఎలక్షన్ టైంలో వస్తారు వస్తారు రావడమే కాదు బైబిల్ చదివితుంటారు రావడమే కాదు ప్రార్థన చేసేస్తుంటారు రావడమే కాదు అందరికీ ప్రభు నామమున వందనములు అంటారు ఇడేటి ఇవ్వడానికి ఉంటాం కాదు ఓట్లు ఎందుకు చెప్పిన ఆ ఒక్క పాస్టర్ గారు అక్కడ నిలబడి ఎంత మందికి మనం ఈ పార్టీకి సపోర్ట్ చేద్దామంటే ఒకేసారి ఐదు వందలు వెయ్యి పదివేలు ఓట్లు ఒక పాస్టారు చెప్తే పడతాయన్న సంగతి వాళ్ళకే చెప్పండి తెలుసు జాగ్రత్త రాజకీయాలతో జాగ్రత్త రాజకీయాలతో జాగ్రత్త ఇంకేం చెప్తున్నాడు మూడో అధ్యాయం మూడో అధ్యాయం త్వర త్వరగా ఎవడైనాను అధ్యక్ష పద వాసించిన అట్టివాడు దొడ్డ పన్ను అపేక్షించున్నాడన్న మాట నమ్మదగినది అధ్యక్షుడగు వాడు నిందారహితుడును ఏకపత్ని పురుషుడును మిథానుభౌడును స్వస్థబుద్ధి గలవాడు మర్యాదస్థుడు అతిథి ప్రియుడు బోధ తగినవాడై ఉండి మద్యపానం కొట్టువాడు కాక సాత్వికుడు జగడ మాడినవాడు ధనాపేక్ష ఏం చెప్తున్నాడు కూడా అధ్యాయం మొదటి అధ్యాయం ఏమో సంఘంలో బోధ మారిపోయిందని చెప్తున్నాడు వంశాలు పిచ్చి వచ్చిందని చెప్తున్నాడు రెండో అధ్యాయంలో ఏమో రాజకీయాలతో జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాడు మూడో అధ్యాయంకి వచ్చేసరికి అధ్యక్షులు సంఘ పెద్దలు వీళ్ళ కొంచెం జాగ్రత్తగా ఉండాలంట నాకు ఎవరితో వెళ్ళదండో ఈ మళ్ళీ చెప్తున్నాను ఉన్న విషయాలు చెప్తున్నా పెద్దలు జాగ్రత్తగా ఉండాలి ఎందుకు జాగ్రత్తగా ఉండాలి వాళ్ళకు కొన్ని క్వాలిటీస్ ఉండాలట నిందలు లేని వారై ఉండాలట ఏకపత్ని బురుషులు ఉండాలట మిథమగా ఉండాలట స్వస్థబుద్ధి కలిగి ఉండాలట మర్యాద అతిథి ప్రియుడు బోధించాలి మద్యానికి దూరంగా ఉండాలి ధనానికి దూరంగా ఉండాలి సాత్వికంగా ఉండాలి జగడాలకు దూరంగా ఉండాలి ఇన్ని క్వాలిటీస్ ఎవరికి ఉండాలట పెద్దలకు ఉండాలి అందులో విచిత్రమైన పాయింట్ చెప్పిన అతిథి ప్రియుడు అంటే అందరినీ ఒకేలాగా చెప్పండి గౌరవించాలి అంటే నా మా తన పర అనే భేదం లేకుండా అందరినీ సమానంగా చూసే సంఘానికి స్తంభాల్లాంటి లాంటి వారు ఎవరు చెప్పండి పెద్దలు ఉండాలి ఉన్నారా ఉండరు